నిన్న మీటింగ్లో, నిన్న సమీక్షలో చంద్రబాబు నాయుడు గారు క్లియర్గా చెప్పారు, వరికపూడిసెల ప్రాజెక్టు ఫస్ట్ ఫేజు తొందరగా కంప్లీట్ చేయండి, సెకండ్ ఫేజ్లో మిగతాది కూడా టేకప్ చేద్దాము, దానికి కావాల్సిన జాక్ వెల్స్, కావాల్సిన పైప్లన్నీ పైప్ లైన్లు కూడా ఏర్పాటు చేయండి. చిత్తశుద్ధి అంటే ఇది. ఉత్తమాటలు చెప్పటం, భుజాలు పిసకటం నీకు బాగా అలవాటు. నీ పిసుకుడు వ్యవహారంతో ఈ మాచర్ల నలిగిపోయింది. చెప్తున్నాం, ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే కార్యక్రమానికి కూడా అసెంబ్లీ సమావేశాల అనంతరం శంకుస్థాపన చేస్తాం. ఒకటిన్నర రెండు సంవత్సరాల్లో గ్రామీణ ప్రాంతంలోని ప్రతి గ్రామానికి మంచినీళ్ళు ఇస్తాం. అమృత్ స్కీమ్ కూడా అతి త్వరలోనే టెండర్లు పిలుస్తారు. పట్టణంలో కూడా అన్ని అన్ని ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చే కార్యక్రమం చేపట్టబోతున్నాం. ఈ సందర్భంలో మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారికి, ఇరిగేషన్ శాఖ మాత్యులు శ్రీ నిమ్మల రామానాయుడు గారికి, అలాగే ఇరిగేషన్ శాఖ అధికారులకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అసాధ్యాన్ని సుసాధ్యం చేయటం, కష్టాలని ఎదురెళ్ళి ఎదురేదటం అనేది మరి చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య. ప్రతి ఇబ్బందిని కూడా ఆయన ఒక సవాలుగా స్వీకరిస్తారు. ఈరోజు రాష్ట్ర పరిస్థితి ఎలా ఉన్నా గుంతల పూడ్చే పరిస్థితి నుంచి రాష్ట్రాన్ని మరొక సంవత్సర కాలంలో మరి సూపర్ సిక్స్ పథకాలు ఇప్పటికీ ఏ విధంగా సూపర్ హిట్ చేశారో ప్రజలందరూ చూస్తా ఉన్నారు. ఈనాడన్నా రైతు మొహాలు చూసారా మీరు? రైతు సమస్యల గురించి నీ బ్రతుకులో ఎప్పుడన్నా మాట్లాడావా? నువ్వు ఒక దోపిడీదారుడివి, నీకు అసలు నైతికమైన అర్హత లేదు. ఈ నియోజకవర్గంలో నీతి గురించి, నిజాయితీ గురించి, నిబద్ధత గురించి మాట్లాడే అర్హత మీ పార్టీకి కానీ నీకైతే అస్సలు లేదు. నువ్వు నిజంగా మరి ఇచ్చిన మాట ప్రకారం అయితే వరికపూడిసెల ప్రాజెక్టుకి నీళ్లు తీసుకురాలేదు. ఓడిపోతే రాజకీయ సన్యాసం చేస్తానన్నావు నువ్వే కదా, కాదా? వీడియోలు పంపించమంటావా?
సిగ్గులేని నాయకుడు మాట్లాడుతూ ఉంటే వైసీపీ కార్యకర్తలారా మీకు కూడా చెప్తా ఉన్నా, మీ నాయకుడు నిబద్ధత అది. ఇట్లాంటోడు మాట్లాడితే వినటానికి ప్రజలేమో పిచ్చోళ్ళ? ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. మీకు ధైర్యం, మొగతనం వంద సార్లు చెప్పా ఈ మాట. ఎక్కడైనా ఏ వేదిక మీదైనా తెలుసుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. మరొక్కసారి చంద్రబాబు నాయుడు గారికి పల్నాడు ప్రజల తరఫున వరికపూడిసెల ప్రాజెక్టును మంజూరు చేసినందుకు వారికి కృతజ్ఞతలు, రామానాయుడు గారికి, అధికారులకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.